బాల్కనీ కుండీలో చిట్టి కాకర అండి. ఇది మందారం ఉన్న కుండీలో వచ్చింది. పండి పగిలిపోయినాయి. సీడ్స్ అయితే తయారైనాయి. కొన్నే ఉన్నాయి సీడ్స్ అయితే. ఫస్ట్ ఒక మూడు కాయలు వచ్చినాయి. ఇవి తెంపేస్తేనే మళ్ళీ ఒక చెట్టుకి అయితే బలం ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక కాయ ఉంది. అన్ని రంగు వచ్చేసింది. కాయలు అయితే చక్కగా వచ్చాయి మంచి సైజులో. ఇంకా ఇక్కడ పిందెలు అయితే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది మాత్రం ఇంకా సరిగ్గా రాదనుకుంటా ఈ పిందె. ఇక్కడ మాత్రం బాగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇక్కడ కొత్తగా పూత వస్తుంది. ఇవి పాలినేషన్ చేస్తేనే నిలుస్తాయి ఇవి. ఇవి కూడా పాలినేషన్ చేశాకే నిలిచాయండి. ఈ కుండీ సైజు ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ ఉంటుంది అనుకుంటున్నా. ఇదైతే బచ్చలి, ఇందులోనే ఎన్ని ఉన్నాయి. అయినా కానీ కాకర అయితే చాలా బాగా వచ్చింది. ఒకటి ఇది కిచెన్ వేస్ట్లో పడి మొలిచిన మొక్క. ఈ చిట్టి కాకర జూలై నుంచి ఆగస్టు వరకు అయితే మనకి వస్తూ ఉంటాయండి. ఇవి చేదు ఉండవు ఎక్కువ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మనకి కుండీలో ఎక్కువ రోజులు కాకర కాపు రావాలంటే కంపల్సరీగా ఎప్పటికప్పుడు పోషకాలు ఇస్తూ ఉండాలి. ఇవి ఒక్క కాయలోంచి తీసిన సీడ్స్ అండి. ఇలా మనం ఈ సీడ్స్ త్రీ మంత్స్కి నాటుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అంటే వెంటనే నాటితే అంత బాగా మొక్కలు అయితే రావండి. మంచి రిజల్ట్ ఉండి బాగా కాపు రావాలంటే మాత్రం త్రీ మంత్స్ సీడ్స్ దాచిపెట్టి తర్వాత మనం నాటుకోవాలి. Thank you for watching. Happy gardening.